Thread take off lever, tension device, ఏ నీడిల్ గార్డు. ఈ నీడిల్ బిగించుకునే రాడ్ ఉంది కదా, దీన్ని నీడిల్ బార్ అన్నాం. నీడిల్ అంటే ఏం కదండి, సూదే. నీడిల్ బారు, నీడిల్ అంటే సూది. ఫింగర్ గార్డ్, ఫింగర్ గార్డ్ అంటే ఇది దేనికి యూజ్ అవుతుంది అంటే ఇది హై స్పీడ్ మిషన్. ఇది నిమిషానికి నాలుగు వేల నుంచి ఐదు వేల కుట్లు పడుతుంది. అంత ఫాస్ట్గా రన్ అయ్యేటప్పుడు గబుక్కున మన చేతి వేళ్ళు వెళ్ళిపోకుండా ఫింగర్ గార్డ్ కాపాడుతుంది. ఫింగర్ గార్డు. ప్రెషర్ ఫుట్ అంటే పాదం. మీకు నేను ఇంగ్లీష్లో రాసిన గురించి కొన్ని అర్థం కావట్లేదు అంతే. ప్రెషర్ ఫుట్, ఏ థ్రెడ్ ప్లేట్ అంటే ఇది. తర్వాత ఫీడ్ డక్స్ అంటే పళ్ళు. బాబిన్, బాబిన్ కేస్ అంటే బుట్ట. షటిల్ని ఏమంటారు, హూక్ సెట్ అంటాం. ఆ రెండు కలిపి పెడతాం కదా, hook set. Bobbin, bobbin case, hook set అక్కడ అయిపోయింది. స్టిచ్ లెంత్ రెగ్యులేటర్ ఇది అంటే కుట్లు దగ్గర కుట్లు పడాలన్నా దూరం కుట్లు పడాలన్నా ఇక్కడ మనం ఈ బ్యాక్ ట్యాక్ లెవర్ని ఇలా కిందకి పట్టుకుని ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ మిషన్కి. దీన్ని స్టిచ్ రెగ్యులేటర్ అంటారు. బ్యాక్ ట్యాక్ లివర్ అంటే ఇదే. ఇది ఆటోమేటిక్ మిషన్ కాబట్టి మనం నార్మల్ మిషన్కి అయితే పాదం పైకి పట్టుకుని క్లాత్ ముందు వెనక్కి జరుపుతాం, చివరిలో కుట్లు అయిపోయాక. దీనికి అలా కాకుండా రన్నింగ్ చేస్తానే ఒకసారి ఇలా అని వదిలేస్తే కొంచెం వెనక్కి వచ్చి ఎదరికి వెళ్ళిపోతుంది. తర్వాత హ్యాండ్ లిఫ్ట్ అంటే ఇది. ఈ మిషన్కి రెండు లిఫ్ట్లు ఉంటాయి పాదాన్ని పైకి ఎత్తడానికి. ఇటు సైడ్ హ్యాండ్ లిఫ్టర్, ఇక్కడ నీ లిఫ్టర్. నీ అంటే మోకాలతోటి. నేను చెప్పాను కదా ఇది హై స్పీడ్ మిషన్ అని. ఫాస్ట్గా రన్ అయ్యేటప్పుడు మనం ఇండస్ట్రీలో వర్క్ చేసేటప్పుడు అవర్కి వచ్చి ఇన్ని పీసులు అని చెప్పాల్సి ఉంటుంది. అలాంటప్పుడు మనం పాదం పైకి పెట్టి క్లాత్ పెట్టి అంత టైం ఉండదు. అప్పుడు గబగబా పని అవ్వడం కోసం నీ లిఫ్ట్ మోకాలతోటి ఇలా పాదం పైకి పెట్టుకుని క్లాత్ రన్ చేసుకోవాల్సి ఉంటుంది. హ్యాండ్ లిఫ్టర్, నీ లిఫ్టర్. తర్వాత బాబిన్ వైండర్. ఇది ఆటోమేటిక్ మిషన్ కాబట్టి అటు సైడ్ నుంచి వర్క్ చేసుకుంటేనే ఇటు సైడ్ నుంచి మళ్ళీ ఇంకో రీల్ పెట్టుకుని ఇక్కడ దారం ఎక్కిచ్చేసుకోవచ్చు. బాబిన్ వైండర్ ఇది. హెడ్ రెస్ట్ అంటే ఇదేనండి. ఇదేంటంటే మనం హెడ్ని పైకి లేనప్పుడు దీని మీద ఆంచుకుంటాం హెడ్ రెస్ట్. ఆన్ ఆఫ్ స్విచ్లు ఇదిగోండి. ఇది ఎవరో ఇక్కడ కూర్చుని లేకపోతే ఓడికొట్టేసారు. ఇక్కడ ఉంటాయి ఆన్ ఆఫ్ స్విచ్లు. తర్వాత మోటార్ ఇదిగోండి, పెద్ద మోటార్ కనిపిస్తుందా? ఏ ఫెడల్ అంటే ఇదే. పుల్లి అంటే చక్రం. పుల్లి బెల్ట్ అంటే మన ఇంట్లో మిషన్కి అయితే తాడు ఉంటుంది, దీనికి బెల్ట్, పుల్లి పుల్లి బెల్ట్. ఇంకా ప్రెషర్ ఫుట్ కంట్రోలర్ అంటే పాదం యొక్క ఒత్తిడిని ఇది సమం చేస్తుంది. ఈ ప్రెషర్ ఫుట్ కంట్రోలర్ ఇది. అర్థమైందా? అన్నీ అయిపోయినా ఇంకేమైనా ఉన్నా? ఇంకొకటి ఆయిల్ ఇండికేటర్ అంటే ఈ మిషన్కి కనీసం లీటర్ ఆయిల్ వేస్తున్నాం. మనం కుట్టేటప్పుడు ఆయిల్ ఉందో లేదో ఇక్కడ నురుగుల్లాగా పైకి వస్తూ ఉంటుంది. అది ఉంది లేదో తెలుసుకోవాలంటే ఇందులో కనిపిస్తుంది. హెడ్ రెస్ట్ అంటే అలా వాల్చుకుంటాం. ఇది ఆయిల్ ట్యాంకు, ఇందులో ఒక లీటర్ ఆయిల్ పడుతుంది అన్నాను కదా. ఆయిల్ పంప్ అంటే ఇది. ఇది ఇక్కడ ఆయిల్లో ఉన్న ఏమన్నా నలకలు అలాంటివి ఉంటే ఇక్కడ ఫిల్టర్ చేసుకుని ఈ పంపు ద్వారాగా పై భాగాలన్నింటికి సరఫరా చేసుకుంటుంది. అర్థమైందండి? Oil tank, oil pump, oil indicator. సరిపోయినాయా మొత్తం పార్ట్స్ అన్నీ? ఆయిల్ ఇక్కడ ఆరు నెలలకు ఒకసారి మార్చుకోవాలి, ఒక లీటర్ ఆయిల్ వరకు పడుతుంది. డైలీ వేసుకోం, ఆరు నెలలకు ఒకసారి వేసుకోం. పార్ట్స్ అన్నీ అర్థమైపోయినాయి. చూస్తే ముప్పైలా ఉన్నాయి, చెప్తే అయిపోయినాయి కదా పార్ట్స్.
ఉమ్.
ఓకే.
జంతికలు నేను అంత ఈజీగా చెప్.